నమస్కారం. ఈరోజు మనం ఒక మ్మ్, చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మనకు వర్షిత్ అనే యూట్యూబర్ చేసిన ఒక ప్రయోగం వివరాలు అందాయి.
అవును.
అదేమిటంటే పల్లెటూరు స్టైల్లో, అంటే కరెంటు లేదు, మోటారు లేదు, పంపు లేదు, అయినా సరే కేవలం ఒక పైపుతో నీటిని ఎత్తునుంచి పల్లపు ప్రాంతానికి ఎలా తీసుకెళ్లొచ్చో ఆయన చూపించారు.
ఆ చాలా ప్రాక్టికల్గా చూపించారు కదా.
అవును, విలేజ్ స్టైల్ సైన్స్ అని పేరు కూడా పెట్టారు. పిల్లలకైనా రైతులకైనా అందరికీ ఉపయోగపడుతుంది అన్నారు. మరి ఈ సింపుల్ టెక్నిక్ వెనుక ఉన్న అసలు సైన్స్ ఏంటి, దాని ఉపయోగాలు, ఏమైనా పరిమితులు ఉన్నాయా? ఇవన్నీ కొంచెం లోతుగా చూద్దామీరోజు.
తప్పకుండా. ఇది చూడటానికి మ్మ్, చాలా సింపుల్గా కనిపిస్తుంది. కానీ దీని వెనుకున్న భౌతిక సూత్రాలు, అంటే ఫిజిక్స్ ప్రిన్సిపల్స్, చాలా బేసిక్ అయినా చాలా పవర్ఫుల్ కూడా.
అంటే గురుత్వాకర్షణ లాంటి వాళ్ళ?
అవును, గురుత్వాకర్షణ శక్తి, ఇంకా మన చుట్టూ ఉండే గాలిపీడనం, అదే అట్మాస్ఫెరిక్ ప్రెషర్. ఈ రెండూ కలిసి బయట నుంచి ఏ శక్తి లేకుండానే నీళ్లు వాటంతటవే ప్రవహించేలా చేస్తాయి. అది నిజంగా అద్భుతం.
అవును కదా.
అంటే మన దగ్గరున్న వనరుల్ని, సూత్రాల్ని వాడుకుని తక్కువ ఖర్చుతో ప్రకృతికి హాని చేయకుండా సమస్యలు ఎలా పరిష్కరించుకోవచ్చో చెప్పడానికి ఇది మంచి ఉదాహరణ అన్నమాట. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇలాంటిది చాలా ముఖ్యం.
సరే, మరి ఇది ఎలా పనిచేస్తుందో కొంచెం వివరంగా చెప్పండి. ఆ వీడియోలో చెప్పినట్టు రెండు చోట్లు కావాలి. ఒకటి నీళ్లున్న చోటు, అది కొంచెం ఎత్తులో ఉండాలి. రెండోది నీళ్లు చేరాల్సిన చోటు, అది పల్లంలో ఉండాలి. రెండిటినీ కలపడానికి ఒక పైప్.
అంతే.
అయితే అసలు మ్యాటర్ అంతా పైపును నీళ్లతో నింపడంలో ఉందని చెప్పారు. పైపును పూర్తిగా నింపాలి, లోపల గాలి ఉండకూడదు అని స్ట్రెస్ చేశారు. ఎందుకంత ముఖ్యమది, గాలి లేకుండా నీళ్లతో నింపడం?
ఆ మంచి పాయింట్ అడిగారు. అక్కడే సేమే, అదే సైన్స్ అంతా ఉంది. దాన్నే సైఫన్ ప్రభావం లేదా సైఫన్ ఎఫెక్ట్ అంటారు.
Siphon effect.
అవును. మనం పైపు నిండా ఎక్కడా గాలి లేకుండా నీళ్లతో నింపామనుకోండి, అప్పుడు ఆ పైపులో ఒక కంటిన్యూయస్ వాటర్ కాలం, అంటే ఒక అవిచ్ఛిన్నమైన నీటి వరుస ఏర్పడుతుంది.
ఓకే.
ఇప్పుడు పైప్ ఒక చివర ఎత్తులో ఉన్న నీళ్లలో, రెండో చివర పల్లంలో ఉన్న చోట ఉంచినప్పుడు పల్లం వైపు ఉన్న నీటి బరువు ఉంది కదా, ఆ బరువుని గ్రావిటీ అంటే గురుత్వాకర్షణ శక్తి కిందకి లాగుతుంది.
అంటే ఆ వైపు నీళ్లు బయటికి రావడం మొదలవుతుంది.
ఖచ్చితంగా. అలా నీళ్లు కిందకి లాగబడుతున్నప్పుడు పైపు పైభాగంలో, అంటే ఆ వంపుంటుంది కదా, అక్కడ నీటి పీడనం తగ్గుతుంది.
దాదాపు ఒక వాక్యూమ్ లాంటిది క్రియేట్ అవుతుందన్నమాట.
ఓ, అంటే కిందకి వెళ్లే నీళ్లు పైన ఒక లాగే శక్తిని క్రియేట్ చేస్తున్నాయి, అలాగా?
ఒక రకంగా చెప్పాలంటే అవును. కానీ ఆ లాగే శక్తితో పాటు ఇంకొకటి కూడా పనిచేస్తుంది. అదే సమయంలో ఎత్తులో ఉన్న పాత్రలో నీటి ఉపరితలం మీద మన చుట్టూ ఉన్న గాలి బరువు, అదే వాతావరణ పీడనం పనిచేస్తూ ఉంటుంది.
Atmospheric pressure.
అదే. ఈ అట్మాస్ఫిరిక్ ప్రెషర్ ఏం చేస్తుందంటే పైపు లోపల ఏర్పడిన తక్కువ పీడనం వైపు నీటిని నెడుతుంది. అంటే గాలి నీటిని పైకి పైపులోకి నెట్టి ఆ వంపు దాటించి పల్లం వైపు ప్రవహించేలా చేస్తుందన్నమాట.
అంటే బయట గాలి పీడనం ఎక్కువ, పైపు లోపల పీడనం తక్కువ. ఈ తేడా వల్లే నీళ్లు కంటిన్యూస్గా వెళ్తాయా?
సరిగ్గా చెప్పారు. ఈ ప్రెషర్ డిఫరెన్స్ వల్లే ఫ్లో కంటిన్యూ అవుతుంది. అయితే దీనికి రెండు కండిషన్స్ చాలా ముఖ్యం. ఒకటి, పైపు రెండు చివర్లు నీళ్లలో మునిగి ఉండాలి. రెండు, నీళ్లు వెళ్లే చోటు గమ్యం ఎప్పుడూ నీళ్లు ఉన్న చోటు వనరు కన్నా పల్లంలోనే ఉండాలి. ఈ రెండు ఉన్నంతకాలం, పైపులోకి గాలి చేరనంతకాలం ప్రవాహం ఆగదు.
ఓ, అందుకే గాలిబుడగ ఉంటే ఆ నీటి వరుస బ్రేక్ అవుతుంది. అప్పుడు ఈ ప్రెషర్ డిఫరెన్స్ పనిచేయదు, ఫ్లో ఆగిపోతుంది. అందుకే గాలి లేకుండా నింపడం అంత ఇంపార్టెంట్ అన్నమాట.
ఎగ్జాక్ట్లీ.
ఆ వీడియోలో కూడా ప్రాక్టికల్గా చూపించారు. పైపు నిండా నీళ్లు నింపి, గాలి పోకుండా రెండు చివర్లు మూసి, టక్కునొక చివర ఎత్తులో ఉన్న ట్యాంక్లో, రెండో చివర కింద బకెట్లో పెట్టారు. ఆ తర్వాత నీళ్లు రావడం చూసి, ఆ చూసారా, నీరు ప్రవహిస్తుంది దేన్ని తాకకుండానే, అది గ్రావిటీ పవర్, సైన్స్ పవర్ అని చాలా ఎగ్జైట్మెంట్తో చెప్పారు.
అవును, చూసేవాళ్లకు కూడా అలాగే అనిపిస్తుంది.
నీరు అలా వాటంతటవే పైపులోంచి రావడం చూడటం నిజంగా మ్మ్, అబ్బురంగా ఉంటుంది.
ఖచ్చితంగా. ఎవ్వరూ ఫస్ట్ టైం చూసినా అది మ్యాజిక్ లాగే ఉంటుంది. అందుకే ఆ యూట్యూబర్ కూడా నేను ఫస్ట్ టైం చేసినప్పుడు నాకు మ్యాజిక్ లాగా అనిపించింది అని చెప్పారు కదా.
అవును.
కానీ మనమిందాకనుకున్నట్టు ఇది ప్యూర్ ఫిజిక్స్. గ్రావిటీ కిందకి లాగుతుంది, అట్మాస్ఫెరిక్ ప్రెషర్ పైకి నెడుతుంది. ఈ రెండిటి కాంబినేషన్ వల్లే సైఫిన్ పనిచేస్తుంది. ఫ్లో ఒక్కసారి స్టార్ట్ అయ్యాక కండిషన్స్ అన్నీ ఓకే అయితే, నీళ్లుండటం, పల్లంలో ఉండటం, గాలి లేకపోవటం, అది ఆగకుండా ఎందుకు వెళ్తుందో కూడా ఇదే సూత్రం వివరిస్తుంది.
ఇంత సింపుల్గా పవర్ఫుల్గా ఉంది కాబట్టే దీని ఉపయోగాలు కూడా బానే ఉండి ఉంటాయి. ముఖ్యంగా రైతుల గురించి చెప్పారు కదా వీడియోలో, ఫార్మర్స్కి కూడా చాలా యూస్ఫుల్ ఇది. బోర్ వాటర్ నుండి ఫీల్డ్కి ఇలా పంపు లేకుండా తీసుకోవచ్చు అని. ఇది నిజంగా ఎంత విలువైన విషయం కదా మన పల్లెటూర్లలో.
అత్యంత విలువైన విషయమండి. ఎందుకంటే కరెంట్ సరిగా లేని చోట్ల, అసలు లేని మారుమూల ప్రాంతాల్లో, లేదా డీజిల్ మోటార్లు కొని నడిపే స్తోమత లేని చిన్న రైతులుంటారు కదా.
అవును, చాలామందుంటారు.
వాళ్లకు ఇదొక వరం లాంటిది. బోరుబావి నుంచో ఎత్తులో ఉన్న చెరువు నుంచో పొలానికి నీళ్లు పెట్టుకోవడానికి పైసా ఖర్చులేదు. ఒక పైపుంటే చాలు, ఫ్రీ.
మెయింటెనెన్స్ లేదు, పైగా పొల్యూషన్ లేదు కాబట్టి పర్యావరణానికి కూడా మంచిది.
నిజమే.
ఇది వ్యవసాయానికే కాదు, ఇళ్లల్లో అక్వేరియం ట్యాంకులు క్లీన్ చేయడానికి వాడతారు. కొన్నిసార్లు ఒక డబ్బాలోంచి ఇంకో డబ్బాలోకి, కింద పడకుండా లిక్విడ్స్ మార్చడానికి, జాగ్రత్తగా ఉంటే పెట్రోల్, డీజిల్ లాంటివి ట్యాంకుల నుంచి తీయడానికి కూడా.
హ్మ్.
ఇలా చాలా రకాలుగా ఈ సైఫన్ సూత్రాన్ని వాడుతుంటారు.
బావుంది.
అయితే ఇన్ని లాభాలున్నా కొన్ని ఇబ్బందులు లేదా లిమిటేషన్స్ కూడా ఉండే ఉంటాయి కదా. ఉదాహరణకు పంపుతో వచ్చినంత స్పీడ్గా నీళ్లొస్తాయా?
ఆ, మంచి ప్రశ్న. తప్పకుండా పరిమితులున్నాయి. మొదటిదే మీరు అన్నట్టే ఫ్లోరేట్, అంటే నీటి ప్రవాహ వేగం. ఇది పూర్తిగా గ్రావిటీ మీద, అంటే ఆ ఎత్తుల మధ్య తేడా మీద, ఇంకా పైప్ సైజ్ మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే. సాధారణంగా మోటారు పంపుతో పోలిస్తే చాలా తక్కువ స్పీడే ఉంటుంది. ఎక్కువ నీళ్లు త్వరగా కావాలంటే ఇది సెట్ అవ్వదు.
రెండోది.
రెండోది చాలా ముఖ్యమైనది. ఎత్తులో తేడా కంపల్సరీ ఉండాలి. నీళ్ల సోర్స్ ఎత్తులో, డెస్టినేషన్ పల్లంలో ఉండాలి. ఈ తేడా ఎంత ఎక్కువ ఉంటే ఫ్లో అంత బాగుంటుంది. ఫ్లాట్గా ఉన్న చోట ఇది పనిచేయదు.
అవును కదా?
ఇక మూడోది పైపును నీళ్లతో నింపటం. దాన్నే ప్రైమింగ్ అంటారు. చిన్న పైపైతే ఈజీనే, కానీ చాలా పొడవుగా పెద్దగా ఉన్న పైపును గాలి లేకుండా నింపటం కొంచెం కష్టం. స్కిల్ కావాలి. రెండు చివర్లను నీళ్లలో ఒకేసారి పెట్టాలి. లేదంటే గాలి దూరి ఫ్లో ఆగిపోతుంది.
అంటే పైపు ఎంత పొడవున్నా పనిచేస్తుందా, లేక దానికి కూడా లిమిట్ ఉందా? మీరు వాతావరణ పీడనం నీటిని పైకి నెడుతుంది అన్నారు కదా, మరి అది ఎంత ఎత్తు వరకు నెట్టగలదు?
అది కూడా చాలా ఇంపార్టెంట్ టెక్నికల్ లిమిట్ అండి. మన గాలి పీడనం అంటే అట్మాస్ఫెరిక్ ప్రెషర్ సముద్రమట్టం దగ్గర సుమారుగా ఒక పది పాయింట్ మూడు మీటర్లు, అంటే దాదాపు ముప్పై నాలుగు అడుగుల ఎత్తు వరకు నీటిని పైకి నెట్టగలదు.
ఓ, ముప్పై నాలుగు అడుగులా?
బ్రేక్ అయిపోయి, దాన్ని క్యావిటేషన్ అంటారు, ఫ్లో జరగదు. ప్రాక్టికల్గా అయితే నీళ్లలో ఉండే గ్యాసెస్, టెంపరేచర్ లాంటి వాటి వల్ల ఈ మ్యాక్సిమం హైట్ ఇంకా తక్కువే ఉంటుంది. ఒక సెవెన్ ఎయిట్ మీటర్లు అనుకోవచ్చు. కాబట్టి మరీ ఎక్కువ ఎత్తుల మధ్య నీళ్లు తీసుకెళ్లడానికి ఇది పనిచేయదు.
ఓ, ఆ వంపు ఎత్తు కూడా ముఖ్యమే అన్నమాట. అర్థమైంది. సరే, ఇక ఆ వీడియోలో ఇచ్చిన వార్నింగ్ గురించి మాట్లాడదాం. కేర్ఫుల్గా చేయండి, డర్టీ వాటర్లో చేయకండి అన్నారు. మురికినీటితో చేయొద్దని ఎందుకలా చెప్పారు?
అది చాలా చాలా ముఖ్యమైన హెచ్చరిక. సేఫ్టీకి సంబంధించింది. ముఖ్యంగా రెండు కారణాలు. ఒకటి, కొంతమంది పాత పద్ధతుల్లో పైపును నీళ్లతో నింపకుండా ఒక చివర నీళ్లలో పెట్టి రెండో చివర నోటితో గాలిని లాగి ఫ్లో స్టార్ట్ చేస్తారు.
అయ్యో!
ఆ వీడియోలో చూపించింది మంచి పద్ధతే, నీళ్లతో నింపడం. కానీ తెలియక ఎవరైనా నోటితో లాగే టెక్నిక్ని మురికి నీళ్లతో చేస్తే ఆ డర్టీ వాటర్ నోట్లోకి వెళ్ళి డయేరియా, కలరా, టైఫాయిడ్ లాంటి సీరియస్ జబ్బులొచ్చే ప్రమాదముంది.
అవును, చాలా ప్రమాదం.
రెండో కారణం, ఒకవేళ ఈ పద్ధతిలో తెచ్చే నీళ్లను తాగడానికి, వంటకు లేదా వేరే క్లీన్ పనులకు వాడాలనుకుంటే ఆ నీటి వనరు శుభ్రంగా ఉందో లేదో, పైపు కూడా క్లీన్గా ఉందో లేదో చూసుకోవాలి.
లేదంటే ఆ నీళ్ల ద్వారా రోగాలు రావచ్చు. కాబట్టి ఏ నీళ్లు వాడుతున్నాం, దేనికి వాడుతున్నాం అనే క్లారిటీతో జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం.
కరెక్ట్. సో మొత్తం మీద చూస్తే ఈ సైఫన్ ఎఫెక్ట్ అనేది ఒక సింపుల్ ఫిజిక్స్ ప్రిన్సిపల్ అయినా గ్రామీణ ప్రజలకు, ముఖ్యంగా రైతులకు చాలా ఉపయోగపడే ఒక ప్రాక్టికల్ సొల్యూషన్ ఇస్తోంది అనిపిస్తోంది.
అవునండి.
బయట నుంచి ఏ పవర్ ఖర్చు లేకుండా కేవలం ఒక్క పైపు, గ్రావిటీ, అట్మాస్ఫియరిక్ ప్రెషర్తో నీళ్లు తీసుకెళ్లే ఈ విలేజ్ స్టైల్ సైన్స్ వెనకున్న తెలివి, మ్మ్, వనరులను వాడుకునే తీరు నిజంగా మెచ్చుకోవాలి.
నిజమే.
మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, బేసిక్ సైన్స్ సూత్రాలను అర్థం చేసుకుంటే ఎంత తక్కువ రిసోర్సెస్తో ఎంత ఎఫెక్టివ్ పనులు చెయ్యొచ్చో ఇది గుర్తు చేస్తోంది.
నిజమే. ఇది మనల్ని ఇంకొంచెం లోతుగా ఆలోచింపచేస్తోంది కూడా. మనం టెక్నాలజీలో ఇంత ముందుకెళ్ళామనుకుంటున్న ఈ రోజుల్లో ఇలాంటి సింపుల్, ప్రకృతి సిద్ధమైన సూత్రాల మీద ఆధారపడిన పరిష్కారాలు ఇంకా ఎన్ని మన కళ్ల ముందే ఉండి, వాటిని మనం పట్టించుకోకుండా చిన్నచూపు చూస్తూ ఇంకా కాంప్లెక్స్గా, ఖరీదైనవిగా, కొన్నిసార్లు పర్యావరణానికి హాని చేసే టెక్నాలజీల వైపు పరుగులు తీస్తున్నామేమో అనిపిస్తోంది కదా?
అవును, అది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. టెక్నాలజీ అవసరమే, కాదనట్లేదు. కాని కొన్నిసార్లు సింపుల్ సొల్యూషన్స్ చాలా ఎఫెక్టివ్గా అందరికీ అందుబాటులో ఉంటాయి.
సరిగ్గా చెప్పారు. ఇంకొక ఆసక్తికరమైన ఆలోచన ఏంటంటే, ఈ సైఫన్ పద్ధతి పూర్తిగా అట్మాస్ఫిరిక్ ప్రెషర్ మీద ఆధారపడి పనిచేస్తోంది కదా?
అవును.
మరి అంగారకుడి లాంటి గ్రహం మీద, అక్కడ భూమి మీద ఉన్న గాలి పీడనంలో వన్ పర్సెంట్ కంటే తక్కువే ఉంటుంది. లేదా శుక్రగ్రహం మీద, అక్కడ భూమి కన్నా తొంభై రెట్లు ఎక్కువ పీడనం ఉంటుంది. అలాంటి వేరే వేరే వాతావరణాల్లో ఈ సైఫన్ సూత్రం ఎలా పనిచేస్తుంది? అసలు పనిచేస్తుందా? ఒకవేళ పనిచేస్తే ఎంత తేడాగా పనిచేస్తుంది అని ఆలోచించడం కూడా ఫిజిక్స్ రూల్స్ యూనివర్సాలిటీని, వాటి లిమిట్స్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఎక్సర్సైజ్ లాంటిది.
అవును, అది ఇంట్రెస్టింగ్గా ఉంది.
మన భూమి మీద ఇంత ఈజీగా పనిచేసేది వేరే గ్రహాల మీద ఎలా ఉంటుందో ఊహించడం కూడా సైన్స్ మీద ఇంట్రెస్ట్ని పెంచుతుంది కదా.